నూతనంగా ఎన్నికైన TUWJ (IJU) అనుబంధ Jagityal పట్టణ ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను నాలుగవ తరగతుల ఉద్యోగ సంఘ బాధ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. నేపథ్యంలో కార్యవర్గ సభ్యులందరికీ ఆ సంఘ బాధ్యులు శుభాకాంక్షలు తెలిపి కండువాలు కప్పారు. కార్యక్రమంలో అధ్యక్షులు ఎల్లా రాజేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ముసుపట్ల దేవేందర్, బద్దెనపల్లి మల్లేశం, శనిగర్ శ్రీనివాస్, ఆర్గనైజింగ్ కార్యదర్శి కడాల రంజిత్ కుమార్, సంయుక్త కార్యదర్శి గాజుల మహేష్, కార్యవర్గ సభ్యులు నీరటి గంగాధర్, కల్లెడ హరీష్, ఎల్లా క్రాంతి కుమార్, సామ మహేష్, వాసం రఘు, కట్కూరి సంతోష్, ఎండి సాబేర్ అలీలు పాల్గొన్నారు.
నా ఇక్కడ చూడండి.
కార్యదర్శి గాజుల మహేష్, కల్లెడ హరీష్ కార్యవర్గ కార్యవర్గ సభ్యులు కట్కు.
Jagtial ప్రెస్ క్లబ్ నూతనంగా ఎన్నికైన సందర్భంగా ఈరోజు నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మా కార్య నూతన కార్యవర్గాన్ని సన్మానించడం ఎంతో అభినందనీయం. అలాగే ఉద్యోగంలో భాగంగా ఫోర్త్ క్లాస్ ఉద్యోగుల సేవలు ఎంతగానో ఉంటాయి. వీళ్ళ సేవలు గుర్తించి మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వీరికి సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాను.